దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క 15వ వర్ధంతికి సంబంధించి మన కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మక్బూల్ అన్న ఆధ్వర్యంలో అన్ని మండలాలతో పాటు కదిరి మున్సిపాలిటీలు ఇప్పుడు చేయడం జరుగుతూ ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆలోచనతో నవ్వుతో నా భవిష్యత్తు అన్నట్టు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ప్రవేశపెట్టాడో ఇవన్నీ కూడా భారతదేశం అంతా అమలు పరిచే విధంగా, ఎందుకంటే ఇంతకుముందు ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఎక్కడా లేదు. ఫీజు రియంబర్స్మెంట్ ఆ రోజు మొదలు పెట్టడం వల్ల ఎంతోమంది డాక్టర్లు కావడం, ఎంతోమంది ఇంజనీర్లు కావడం, 4% రిజర్వేషన్తో మైనార్టీలకు అత్యున్నతమైన స్థానం కల్పించడం, ఇవన్నీ చేయడం వల్ల ఈరోజు భవిత తెలుగు రాష్ట్రాలలో, ప్రపంచ దేశాలలో వాళ్ళ యొక్క టెక్నాలజీని ఉపయోగిస్తూ ఉంది. ఒకవేళ ఫీజు రియంబర్స్మెంట్ ఆ రోజు లేకపోయి ఉండింటే ఖచ్చితంగా ఈరోజు ఎంతోమంది నక్సలైట్లుగా మారే అవకాశం ఏర్పడిపోవు, ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగాలు లేని పరిస్థితుల్లో. అదేవిధంగా రుణమాఫీ, వ్యవసాయ రుణమాఫీ అనేది అసలు ఎవరికి ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో ఎవరికి రాని థాట్. అలాంటి రుణమాఫీ చేసి ఈరోజు రైతులందరినీ ఒక స్థాయికి తీసుకొని వచ్చిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చెందుతాం. అదేవిధంగా ఫ్రీ కరెంటు, ఉచిత కరెంటు. మరి దీని గురించి మాట్లాడితే ఒక 2 ఎకరాలున్న రైతు దాదాపు ఈ 20 సంవత్సరాల్లో 2004 నుంచి 2024 లోపల అయి ఉంటే దాదాపు 4 లక్షల రూపాయలు కరెంటు బిల్లు కట్టే వ్యక్తి. మరి లెక్కేసుకోండి రైతుకి ఎంత ఒక ఆలోచన చేయడం జరిగింది. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తన యొక్క తండ్రి యొక్క అడుగుజాడల్లో నవరత్నాల్లో ప్రవేశపెట్టి బలహీన వర్గాలనే ఒక లక్ష్యంగా తీసుకొని నా ఎస్టీలు, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అనే ఏకైక లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఒక లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యం వైపు పయనిస్తున్న దశలో ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో గెలుస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా ఉన్న సమయంలో ఈవీఎంల మహిమని పూర్తిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డికి రావాల్సిన సీట్లన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి రావడం జరిగింది. కనుక నేను ఒకటే తెలియజేస్తున్న, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ముందర తీసుకుని పోతాడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను ఒకటే తెలియజేస్తున్నా, ఖచ్చితంగా ఈసారి జరగబోయే ఎలక్షన్స్ ఏమన్నా కానీ ఖచ్చితంగా అన్ని దానిలలో కూడా మనం ముందంజలో ఉంటాం. జరగబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంక్షేమ పథకాలు ఏవైతే ఇవ్వగలనో అవి మాత్రమే చెప్పడం జరిగింది. ఈరోజు సూపర్ 6 అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పిన తర్వాత ఈరోజు బడ్జెట్ లేదనే ఒక మాట మాట్లాడడం ఎంత దారుణంగా ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు 100 కోట్లతో తన యొక్క పగ్గాలు తీసుకున్న తర్వాత ఈ రోజు 10,000 కోట్లతో ఈ రోజు అప్పగిస్తే బడ్జెట్ లేదనడం చాలా ఏమమైన చర్య. కనుక జరగబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఈ 5 సంవత్సరాలు జరిగే ప్రజలకు జరిగే ఏదైనా అసంఘిక విషయాల మీద కానీ లేదంటే ప్రజలకు జరిగే మోసాల మీద ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పోరాడతాం. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఎప్పుడు ఎలక్షన్స్ జరిగినా కూడా ముందంజలో ఉంటామని సందర్భంగా తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.